ஏய், இங்க நான் தான் கிங், நான் வச்சதான் rules.
It is a high time to kick YCP out of Andhra Pradesh. Janasena 2024 ఎన్నికల్లో చాలా బలమైన స్థానాలతోటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెడుతుంది. జనసేన అసెంబ్లీకి అడుగుపెట్టిన రోజున ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చేస్తాం. పైన ప్యాలెస్లో ఉన్న వాళ్ళని కిందకొచ్చి రోడ్ల మీదకి లాగడానికి ఎంతసేపు పడుతుంది అనుకున్నావు? నువ్వు దిగుచ్చాను అనుకుంటున్నావా? నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? మా ఆడపడుచులు కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి, నువ్వు గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్. మా పార్టీ జనసేన. జనసేన. నేనే దగ్గరుండి నీ క్రిమినల్ ఎంపైర్ని నేలమట్టం చేసి మీ జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తాను. వాళ్ళకి లేనిదల్లా ఒక భయం, భయం లేదు వాళ్ళకి. భయం మీకు నేర్పిస్తానమ్మా, మీకు భయం అంటే ఎలా ఉంటుందో నేర్పిస్తాను. ఏ వైసీపీ కార్యకర్త మనల్ని ఇబ్బంది పెట్టాడు దగ్గరించి వాళ్ళ నాయకుడు ఎవరైనా సరే చిట్టా రాసుకొని చెప్తా, రాయని చెప్తా. మీ ఛానల్లో జనసేన పార్టీ పేరు చెప్పడానికి ఇష్టపడరా మీరు? మీరు చెప్పేలా చేస్తానమ్మా ఒకరోజు, చెప్పక తప్పదు, మీరు చెప్తారు.
టైగర్.
దమ్ముతో మాట్లాడుతున్నా, సినిమాలు ఆపుతాడా? ఆపు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన డంకా బజాయించబోతుంది. ప్రభుత్వాలు మారబోతున్నాయి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో. అలాగే 151 సీట్లు వచ్చిన వైసీపీ 15 సీట్లకు రాదని కూడా జరగచ్చుగా. వైసీపీ అనబడే మహిషానికి కొమ్ములు ఇరగ్గొట్టి కింద కూర్చోబెట్టి వచ్చే ఎన్నికల్లో సరికొత్త ప్రజాప్రభుత్వాన్ని స్థాపిస్తాం. వైసీపీ వ్యతిరేక ఓటుని చీల్చే ప్రసక్తే లేదు. సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాధ్యతని పవన్ కళ్యాణ్ తీసుకుంటాడు, జనసేన తీసుకుంటాడు. ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు? ఛాలెంజ్ ఇస్తున్నాను, కొడకలరా, రండి అందరూ, రండి అందరూ బయటికి కొడకల్లారా.
తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు ఎక్కువ మాట్లాడితే.
ये पवन नहीं, आंधी है।
మొన్నదాకా 98% స్ట్రైకింగ్ రేట్ అని చెప్పా, ఇప్పుడు 100% కొట్టాలి.
అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో నా కోరిక ఒకటే, ఇక్కడ వైసీపీ జెండా ఎగరకూడదు.
అధికార యంత్రాంగానికి ముగింపు చెప్తా. అధికార యంత్రాంగం, మీరు ఇక మీదట ఆలోచించుకోండి, you fall in line.
టైగర్.
6 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది. మీరు జనసేన నాయకులకు కూడా వ్యూహం నాకు వదిలేయండి. జనసేన పార్టీ అధికారంలోకి తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. వ్యూహం నాకు వదిలేసేయండి. చింపేసేవాళ్ళు ఇలా చింపేవాళ్ళు. జనం బాగుండాలంటే hello AP, bye bye YCP, hello AP, welcome JSP. Janasena TDP కలిసే వెళ్తున్నాయి, వెళ్తాం, ప్రభుత్వం స్థాపిస్తాం. జగన్ నీకు 6 మంత్స్ తిడితే ఏంటంటే నువ్వు నమ్మి చెయ్యి, అప్పుడు చెప్తున్నా కదా. జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో, ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి. అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తు పెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. జై జనసేన, జై.
టైగర్ కా హుకుం. అర్థమైందా రాజా?